ఏపీ రాజకీయాల్లో కీలక సమీకరణాలు చోటు చేసుకుంటున్నాయి. కూటమి ప్రభుత్వంకి ఆర్థికంగా సరైన వనరులు లేకపోవడంతో సమస్యలు వెంటాడుతున్నాయి. ఇక ఎమ్మెల్సీ ఎన్నికల ఫలితాలపైన కూటమిలో చర్చ మొదలైంది. ఇటు ఐదు ఎమ్మెల్సీ స్థానాల అభ్యర్థులు ఖరారుపై కసరత్తు కొనసాగుతుంది. ఈ సమయంలోనే చంద్రబాబు ఢిల్లీ వెళ్లనున్నారు. ఈ పర్యటనలో రాజకీయంగా కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. ఈ నెల ఐదు, ఆరు తేదీల్లో ఢిల్లీలో పలు సమావేశాల్లో ముఖ్యమంత్రి చంద్రబాబు పాల్గొననున్నారు. ఐదవ తేదీన ఢిల్లీలో ప్రధాని మోడీతో సహా పలు కేంద్ర మంత్రులను చంద్రబాబు కలిసే అవకాశం ఉంది. అదే రోజు రాత్రి తిరిగి విశాఖపట్నం చేరుకుని అక్కడే బస చేస్తారు. ఆరో తేదీన చంద్రబాబు తోడల్లుడు దగ్గుబాటి వెంకటేశ్వరరావు రాసిన ప్రపంచ చరిత్ర పుస్తకావిష్కరణ కార్యక్రమంలో పాల్గొంటారు. తిరిగి విశాఖ నుంచి అదే రోజు మధ్యాహ్నం నేరుగా ఢిల్లీ చేరుకుంటారు. ఆరో తేదీన ఓ ఆంగ్ల ఛానల్కు సంబంధించిన కార్యక్రమంలో పాల్గొంటారు. ఆర్థిక సంవత్సరం ముగుస్తున్న వేళ కేంద్రం నుంచి ఆర్థికంగా వనరులు దక్కించుకునేందుకు వెసులుబాటుపై ముఖ్యమంత్రి చర్చలు చేసే అవకాశం కనిపిస్తుంది. ఇదే సమయంలో రాజకీయంగానూ ఢిల్లీ నేతలతో చర్చించనున్నట్లుగా సమాచారం. ప్రస్తుతం ఏపీలో ఎమ్మెల్యే కోటాలో ఐదు ఎమ్మెల్సీ స్థానాల అభ్యర్థుల ఖరారుపై కసరత్తు జరుగుతుంది. ఐదు స్థానాలు కూటమికే దక్కనున్నాయి. జనసేన నుంచి నాగబాబుకు సీటు ఖాయమైంది. బీజేపీ తమకు కూడా ఒక సీటు కేటాయించాలని కోరుతుంది. ఈ సమయంలోనే సాయిరెడ్డి రాజీనామా చేసిన రాజ్యసభ స్థానం బీజేపీకి ఇవ్వాలని నిర్ణయించారు. దీంతో ఎమ్మెల్సీ స్థానం వచ్చేసారి బీజేపీకి కేటాయించేలా టీడీపీ ప్రతిపాదిస్తుంది. ఇక వైసీపీ నుంచి మరో ఇద్దరు రాజ్యసభ సభ్యులు పార్టీ మారేందుకు సిద్ధంగా ఉన్నారని తెలుస్తుంది. ఢిల్లీ కేంద్రంగా ఈ ఇద్దరు ఎంపీలు బీజేపీ, టీడీపీల్లో చెరొకరు చేరే విధంగా చర్చలు జరుగుతున్నట్లుగా సమాచారం. ఇద్దరితోనూ బీజేపీ టచ్లో ఉండడంతో తమ పార్టీలోనే వారిద్దరూ చేరతారని ఢిల్లీ నేతలు చెబుతున్నట్లుగా తెలుస్తుంది. ఈ అంశంపైన చంద్రబాబు రాజకీయంగా చర్చించనున్నట్లు తెలుస్తుంది. ఇక ఈ నెల ఏడవ తేదీన మంత్రివర్గ సమావేశం జరగనుంది. ఏపీ బడ్జెట్ ప్రతిపాదనలు, సంక్షేమ పథకాల అమలు క్యాలెండర్, ఉద్యోగాల భర్తీపైన ఈ భేటీలో నిర్ణయాలు తీసుకునే అవకాశం కనిపిస్తుంది. ఎమ్మెల్సీ ఫలితాలపైన సమీక్షతో పాటుగా కూటమి నేతలు ప్రజల్లోకి వెళ్లే విధంగా కొత్త కార్యాచరణ సిద్ధం చేస్తున్నట్లుగా సమాచారం.